ఏమా నువ్వు ఆవిడ దగ్గరుండే తీసుకొచ్చిందిగా అమ్మాయిని.
నేను ఇప్పుడు వదలడం లేదు మేడం, చేసుకుంటానే ఉంటాను,
ఏ
నువ్వెవడగా
చూసుకుంటానే ఉంటాను మేడం.
ఎవరో
చేసుకోవడానికి?
నేను
చేసుకునేది నువ్వు?
నువ్వెవడో చేసుకోవడానికి?
వాళ్ళ అమ్మ అడగండి మేడం, వాళ్ళ అమ్మ చూసి నేను
వాళ్ళ
ఏం చేస్తావు?
చేసుకుంటాను.
అమ్మని చేసుకో పెళ్ళి.
వాళ్ళ నాన్నగారు లేరు, ఈమె చేసిన పనికై.
లేదని వచ్చినాక ఎంత నీచం చేసినావుగా. నువ్వు బ్లాక్ మెయిల్ చేసి ఇప్పుడు మమ్మల్ని రోడ్ల మీద నెట్టినాక.
ఏ నువ్వు ఆగా మాట్లాడ్డా పనికిరావు.
ఏ బ్లాక్ మెయిల్ అయితే నీకు మెయిలు అక్కర్లేదు, బ్లాక్ అక్కర్లేదు, నువ్వేమీ లేకుండానే లొంగిపోతావు నువ్వు. ఆడికి డబల్ గేమ్ కావాలంట వాడికి.
ఎంత నోరు అసలు. వీళ్ళిద్దరే ధైర్యాన్ని మెచ్చుకోవాలి. మీరిద్దరు అట్లా ఏ ధైర్యంతో వచ్చారు ఇక్కడికి? మీకు ఎప్పుడు అంటారు చూడు కర్మ రిటర్న్స్ అని, మీకు ఇవాళ అది రాసి పెట్టుండి వచ్చారు. పోలీస్ స్టేషన్ లోనే మేము తప్పించుకోగలిగాము, మా అమ్మాయి సర్టిఫికెట్లు చూపించి ఇక్కడ కూడా తప్పించుకుంటామని అనుకున్నారు. నంగనాచిల్లాగా వచ్చారు. నీకు ఫ్రెష్ గా పెళ్లి కావాలా, చేసి పంపిస్తాం మేడం.
సార్.
ఈ విషయం క్లియర్ తెలుస్తుంది, వాళ్ళే మనం అసలు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం చెప్పడానికి బహుశా ఏంటంటే రేవతి పరిస్థితి చూస్తుంటే అసలు మనకు మాటలే రావు మేడం. ఎందుకంటే బయట ఎక్కడో ఏదో జరిగింది, ఎవరో వల్ల మోసపోయాను అని అంటే కనుక అది వేరే విషయం. సొంత తల్లే ఈరోజు ఆవిడ రకరకాల కారణాలు చూపెడుతుంది. ఏం కారణాలు చూపెడుతుంది? చండాలమైన కారణాలు చూపెడుతుంది. భర్త లేకపోతుంది, ఏకాకిగా ఉన్న ఆడదాన్ని ఆడదాన్ని ఒక ఆడపిల్లని పెంచుకునేటటువంటి క్రమంలో అప్పులు పాలయ్యేటటువంటిది, భర్త యొక్క దహన సంస్కారాలు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను అనేటటువంటి ఒక అభూత కల్పన, ఒక అబద్ధం ఆడుతుంది. వాస్తవానికి ఏంటంటే ఆవిడకి భర్త చనిపోయిన తర్వాత నేనైతే కనుక ఇది భర్త చనిపోయిందంటే నేను ఇంత అసహ్యంగా మాట్లాడకూడదేమో కానీ మాట్లాడే పరిస్థితి కూడా ఆవిడ తెప్పిస్తుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఈవిడికి ఇది కొత్తగా అలవాటైనటువంటి వ్యాపారం ఏమీ కాదు. ఇక్కడ భర్త చనిపోవటం, అప్పుల పాలు అవటం అనేటటువంటిది ఆవిడ చూపెట్టేటటువంటి కారణాలు మాత్రమే. ఇటువంటి వ్యాపారానికి ఆవిడ ఎప్పటి నుంచో ఉంది, ఇటువంటి వ్యాపారంలో ఉంది అనేటటువంటి ఆలోచన నాది. ఎటొచ్చి ఏంటంటే ఒక పెద్ద చేప అంటే లక్షలు ఐదు లక్షల పాటు ఇచ్చేటటువంటి ఒక మేనేజర్ అనేటటువంటి చేప దొరికేటప్పటికి ఆ చేప దగ్గర నుంచి ఎంత డబ్బులన్నా పిండేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడ శరీరాన్ని అమ్ముకోవటమే కాకుండా ఆ శరీరాన్ని సరిపోదు అనేటటువంటి ఆలోచనతో కూతుర్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ఒక మహాభయంకరమైనటువంటి మనిషిని ఈరోజు ఇది కథ కాదు జీవితం మీద వేదిక మీద మనం ప్రత్యక్షంగా ప్రేక్షకులకు చూపెడుతున్నాం. అంటే అన్నిటికంటే బాధ బాధ కలిగేది ఏంటంటే లాయర్ మేడంకి, నాకు, మీకు అందరికీ కూడా ఏంటంటే how did they escape the legal web? ఎలా తప్పించుకున్నారు వీళ్ళు? పోలీస్ స్టేషన్లు ఇంత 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 మీడియా సమక్షంలో ఇంత మీడియా ఉండి అడుగడుగున కెమెరాలు ఉండి ఇన్ని సాక్ష్యాధారాలను అన్నీ తప్పించుకుని సింపుల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈవిడ పిచ్చిది అని ఎత్తుకుని వచ్చేసేటటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు అంటే కనుక వీళ్ళు ఎంత తెలివి మీరిపోయారు, ఎంత ఎంత భయంకరమైనటువంటి మనస్తత్వం వీళ్ళకి ఉంది అనేది మనకు అర్థమవుతుంది మేడం. ఈరోజు రే రేవతి నీలాంటి ఆడపిల్లలమ్మ బహుశా చాలామంది చూసి నేర్చుకోవాల్సింది, అంటే నీకే చెప్పాలి అని అనుకుంటున్నాను.
ఎందుకంటే అంత క్రూరమైనటువంటి మృగాలకి పడవలసినటువంటి శిక్ష నువ్వు నేను వేయక్కర్లేదు, చట్టమే వేస్తుంది. లాయర్ మేడం సమక్షంలో వీళ్ళకి పడవలసినటువంటి శిక్ష అతి భయంకరంగా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ నోట్లు నోరుతోనే ఈరోజు ఇక్కడ కూర్చుని పూర్తి స్థాయిలో ఒప్పేసుకున్నారు. ఆవిడ ఈవిడ ఈవిడ అని చెప్పి వాళ్ళిద్దరు ఒకరు ఒకరి మీద అలిగేషన్స్ వేసుకుని నువ్వు ముందు నేను ముందు అన్నట్టుగా కొట్లాడుకుని ఇద్దరు నేరస్తులుగా ఇక్కడెక్కడే నిరూపించబడ్డారు. ఆధారాలు ఉన్నాయి, శుభ్రంగా శిక్ష పడుతుంది. నీలాంటి ఆడపిల్లలు ప్రత్యేకంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే రేవతి, ఇది జరిగినప్పుడు నీ తల్లి యొక్క క్యారెక్టర్ ఎప్పుడైతే కనుక అప్పు గురించి తీసుకోవటానికి వెళ్ళి ఒక ఒక పరాయి మగాడికి, ఒక కుటుంబం ఫ్యామిలీ ఉండేటటువంటి మగాడికి ఎప్పుడైతే తన శరీరాన్ని అప్పచెప్పిందో ఆ రోజే నీ నీ మానసికంగా నీ తల్లి చచ్చిపోవాలి నీ మనసులో. ఎందుకంటే కనుక అక్కడ వెళ్ళి ఆవిడ వేరే స్త్రీ యొక్క గొంతు కోస్తుంది. అక్కడ ఒక కుటుంబం ఉంది, అక్కడ ఒక పిల్లోడో పిల్ల పిల్ల ఉంది, వాళ్ళ జీవితాన్ని ఈవిడ అక్రమ సంబంధం పెట్టుకుని నాశనం చేస్తుంది. ఈవిడ ప్రత్యేకంగా నీ జీవితాన్ని మోసం చేయదు, మోసం చేసిన తర్వాత ఆవిడ మీద కోపం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆవిడకి ఆ దుర్బుద్ధి మొదటి నుంచే ఉంది. అది కూడా అది కూడా ఎప్పుడమ్మా, నాన్నగారు చనిపోయిన తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆ జ్ఞాపకాలు పోయిన తర్వాత వేరే మగాడికి దిక్కు కావాలనేటటువంటి ఆలోచనతో ఆ శారీరకపరమైన వ్యామోహంతోనో డబ్బులతోనో వెళ్తేనే అది ఒక అర్థం. దహన సంసారం గురించి తీసుకున్నటువంటి లక్ష రూపాయలు తీసుకున్నటువంటి ఆరో రోజో ఏడో రోజో ఒక వ్యక్తితో పాటు వెళ్ళి మీ మదర్ ఉంది అంటే కనుక దాని అర్థం ఏంటంటే ఆవిడకి అసలు ఎథికల్ వాల్యూసే లేవు. వాస్తవానికి ఏంటంటే మీ నాన్నగారు ఉన్నప్పుడే అటువంటి వ్యాపారం చేసేదా, లేదంటే మీ నాన్నగారు ఎప్పుడు చనిపోతారని వెయిట్ చేసేదా అనేటటువంటి ఆలోచన కూడా నాకు వస్తుంది.
అసలు చంపేశారేమో అని కూడా అనాలి.
ఇంకా ఏ
లేదు మేడం, అనారోగ్యంతో చనిపోయారు.
అనారోగ్యమా నీ వల్లేనా?
అనారోగ్యమా, నీలాంటి ఆడవాళ్ళు ఉంటే ఏ అనారోగ్యం అని వస్తుంది. సో ఇవన్నిటిని బట్టి నేను ఏమంటున్నానంటేనమ్మా, ఎక్కడో చోట నువ్వు గొంతు విప్పి మాట్లాడుంటే, నువ్వేమి చిన్నపిల్లవు కాదు, నైన్టీన్ ఇయర్స్ అప్పుడు నువ్వు మాట్లాడలేదు, ట్వంటీ మాట్లాడలేదు, ట్వంటీ వన్ మాట్లాడలేదు, ట్వంటీ టూ అప్పుడు మాట్లాడలేదు, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అంటే ఒక నైన్టీన్ ఇయర్స్ అప్పుడు నువ్వు ఒక సడన్గా షాక్ అయ్యావు, ఇదేంటి నా మంచం మీద ఏంటి, నేను ఏం జరిగింది అనేది. ఒక ఆడపిల్ల సడన్గా చూసేటప్పటికి వాళ్ళు మత్తు పానీయంలో ఏదో కలిపేసి నువ్వు మగతలోకి వెళ్ళేటప్పటికి ఆ ఎదవ నిన్ను మానభంగం చేశాడు. ఓకే ఓకే అది ఒక షాక్, ఒక ఆడపిల్లకి ఒక భయంకరమైనటువంటి షాక్. ఆ షాక్లోంచి తర్వాత ఆ మరుసటి రోజు కానీ ఇంకో రోజు కానీ పోలీస్ స్టేషన్లు ఇక్కడికి అలాంటి చోటకి వెళ్ళేటటువంటి ధైర్యం లేకపోయినా నీకంటూ ఒక నలుగురు స్నేహితులు ఉంటారు, ఆ ఆఫీస్లో పనిచేసేటువంటి నలుగురు వ్యక్తులు ఉంటారు, ఇరుగు పొరుగు. ఎందుకంటే ఇలాంటివన్నీ గొంతిప్పి మాట్లాడకపోతే ఇలాగే చాప కింద నీరులాగా వెళ్ళిపోయి వాస్తవాలు అనేటటువంటిది కప్పేయటం అనేటటువంటి జరుగుతుందమ్మా. ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా గుర్తుపెట్టుకో. నీకు అంటే బా చాలా బాధగా ఉందమ్మా, అంటే తల్లి అనేటటువంటి వ్యక్తే నిన్ను నిన్ను ఇలా ముంచేసేటప్పటికి మాకేమనాలో తెలియట్లేదు అమ్మ. నువ్వు ఆ సపోర్ట్కి వెళ్ళమ్మా అనగానే మనం ఫస్ట్ ఎవరిని చెప్తామా, నీకు తల్లి ఉంది కదా మీ తల్లితో చెప్పమ్మా అంటారు. అమ్మా ఆడెవడో బస్సులో అసభ్యకరంగా నన్ను ముట్టుకున్నాడు, లేదంటే ఇంకోటి ఎవడో నన్ను తాకాడంటే ఏ మీ అమ్మకి చెప్పమ్మా, దుర్గామాతలాగా వెళ్ళి కత్తితో నరికి పాడదొప్పుతుంది వాడిని అని అంటా ఉంటా. ఇక్కడ అక్కడ లేకపోయేటప్పటికి ఇంకా నిన్ను నీకు ఎవరు నమ్మాలో అనేది నీకు అర్థం కాలేదు. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళావు. వెళ్ళేటప్పుడు కూడా అక్కడ కూడా వీళ్ళు ఒక కట్టుకట్టు తీసేసి ఆ కేసు అనేటటువంటిది ఏమీ క్రియేట్ అవ్వకుండా ఆదరాబాదరగా తీసుకొచ్చేసారు నిన్ను అక్కడి నుంచి. కానీ అయినా కానీ అయినా కానీ నేనేమంటానంటే కనుక ఒక ఫోర్ ఇయర్స్ పాటు ఇటువంటి ట్రామా టార్చర్లో ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే కనుక వన్ ఇయర్ బ్యాక్ ఒక నిర్ణయం తీసుకుని నేను ఇటువంటి వాతావరణంలో ఉండను అని చెప్పి అక్కడ పారిపోయి వచ్చావో అది ఎప్పుడో నువ్వు చేసుంటే కనుక, ఎందుకంటే సమాజం అనేటటువంటిది గొడ్డుబారిపోలేదమ్మా. ఇప్పటికీ కూడా సమాజంలో న్యాయం ఉంది, నమ్మకం అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. నీకు ఒకటే చెప్తున్నాను, ఈరోజు జరిగినటువంటి ట్రామా వల్ల చాలా మానసిక వేదన అనేది ఉంటుంది మేడం. పీటీఎస్డి అంటూ ఉంటాం, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిసార్డర్ అంటాం. అందు గురించి ఆ అమ్మాయి ఏడవటము, వాళ్ళ అమ్మ మీద కచ్చి, ఎందుకంటే తల్లినే నేను నరికి చంపేస్తాను అనేటటువంటి ఆలోచన ఆ అమ్మాయికి వస్తుందంటే ఏ స్థాయి వరకు ఆ అమ్మాయి మానసికంగా ఇబ్బంది పడుతుంది. ఇంకా మానవత మానవత్వం కూడినటువంటి ఒక రిలేషన్షిప్స్ మీద ఆవిడకి పూర్తిగా నమ్మకం పోయి ఉంటుంది. ఆవిడకి ఆ మానసికపరమైనటువంటి ట్రీట్మెంట్ అనేటటువంటిది కూడా ఇవ్వటం చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే వాళ్ళిద్దరినీ ఏ విధంగా శిక్షించాలి అనేటటువంటిది అడ్వకేట్ మేడం చెప్తారు. ఏ ఎటువంటి శిక్ష పడుతుంది, ఎటువంటి భయంకరమైనటువంటి శిక్ష, ఎంత శిక్ష పడినా కూడా తక్కువే అనిపిస్తుంది వీళ్ళకి అనేటటువంటిది అడ్వకేట్ మేడం చెప్తారు. కానీ నేనైతే మాత్రం ఈ అమ్మాయికి ఇప్పుడు ఇప్పటి నుంచి చాలా మంచి సపోర్ట్ సిస్టమ్ అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే ఈ మానసిక వేదన వల్ల ఆ డిప్రెషన్లో ఏ దారిని పోతారో వాళ్ళకే అర్థం కాదు. చేయకూడనటువంటి దారిలో వెళ్ళకూడనటువంటి దారిలో వెళ్ళి చేయకూడనటువంటి తప్పులు చేసినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. సమాజంలో ఉండేటటువంటి ఇంకొన్ని క్రూర మృగాలు ఇలాంటి వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకున్నా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి ఈ అమ్మాయిని ఆ P T S D, post traumatic stress disorder అనేటటువంటి డిప్రెషన్కు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వటం, ఈ అమ్మాయికి ఒక ఆధారం చూపెట్టడం, ఒక సెక్యూర్ అండ్ సేఫ్టీ ప్లేస్లో, ఒక హోమ్ లాంటి ప్లేస్లో ఏదైనా పెట్టి ఈ అమ్మాయిని కాపాడవలసినటువంటి బాధ్యత కూడా ఈ వేదిక ఉందన్నది నా అభిప్రాయం madam.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.